హాయ్ అండి, అందరికీ నమస్కారం. సినిమా గురించి చెప్పాలంటే చాలా ఉంది, ఒక 15 మినిట్స్ లో చెప్పేదైతే కాదు. అండ్ ప్రొడ్యూసర్ గారు అండ్ డైరెక్టర్ గారు, thank you so much. Actually నాకు చాలా బాగా చూపించారు, thank you so much for that. And ఇంకోటి ఏంటంటే, ఇంకోటి ఒకటి చెప్తానండి. ఇంతకు ముందు 3 స్టెప్స్ ఉండేమో, ఇప్పుడు 4-5 స్టెప్స్ యాడ్ అయ్యాయి సినిమాకి. Pre production, shooting, post production, at the same time release. Now promotions ఒకటి యాడ్ అయినాయి. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ప్రమోషన్స్ అంటే లేకపోతే చాలా కష్టం అని నా ఉద్దేశం. I don't know, but last time ఒకటి అన్నానండి మీడియాతో, ఏంటంటే అదే మీడియా can do anything అని. దానికి ఇక్కడికి వచ్చి ఒకసారి నాకు సమాధానం కూడా చెప్పారు. ఏంటంటే ఖచ్చితంగా సినిమా బాగుంటే జనాలు యాక్సెప్ట్ చేస్తారమ్మా అని. నిజంగా that's right అండి, నేను ఒప్పుకుంటాను. అది ఖచ్చితంగా బాగుంటే యాక్సెప్ట్ చేస్తారు, కానీ అంతవరకు మనం తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారండి, ఖచ్చితంగా నేను హోప్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఒక హీరోయిన్ గాని హీరోయిన్ గాని రీల్స్ పెడుతుంటే చాలా చాలా రీచ్ వెళ్తుంది. అదే ఒక స్పీచ్ చెప్తుంటే ఒక 1000 లైకులు కూడా రావు. I don't know, కొన్ని షేర్లు వెళ్తాయి అంటే అవి 30-40లోనే ఆగిపోతాయి. So I don't want to talk about all of that. But at the same time I have somewhere Suresh Gandeti గారు ఈ సినిమా పిఆర్ఓ. నేను నా ఫీలింగ్ ఏంటంటే ఆయన పోస్టులు చూసాను. సురేష్ గారు నాకు మీతో అసలు ఒక్క డిస్కషన్ కూడా ఎప్పుడు అవ్వలేదు, to be frank. But I feel myself, మీ దాంట్లో నేను ఒక్క పోస్ట్ కూడా చూడలేదండి మా మూవీ గురించి. అంటే I don't know why ఒక పోస్ట్ చూడలేదు అంటే మీరు ఎలా చేస్తారో ఏంటో నాకు తెలీదు. బట్ PR PRO this film అని నేను విన్నాను. బట్ I don't know, ప్రతి ఒక్కరు అండి పిఆర్ఓగా చేసే ప్రతి ఒక్కరికి నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, 100 సినిమాల్లో ఒకటి ఒక సినిమా అనుకోకుండా ఈ సినిమాని కూడా మా సినిమాని కూడా అలాగే ఒక ఇలాంటి ఒక 10 సినిమాలు 20 సినిమాలు మీ దగ్గరికి వస్తాయేమో. చిన్న సినిమాని కాకుండా ఇది కూడా మంచిగా తీసుకెళ్దాము, తీసుకెళ్తే బాగుంటుందని ఒక్కసారి ఆలోచించండి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. I don't have any negative thing on you. మీతో నేను ఎప్పుడు ఎక్కువ మాట్లాడింది లేదు. But at the same time as a heroine గా అంటే మీకు వాళ్ళకి ఉన్నది నాకు తెలీదు, బట్ నాకు తెలిసి మీ ఫేస్బుక్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ ట్విట్టర్ లో కానీ అసలు నేను ఒక్క పోస్ట్ కూడా చేయలేదు. సో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరైతే వర్క్ చేస్తున్నారో, ప్రమోషన్స్ కూడా ఒక పార్ట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకసారి డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ కానీ మైక్ ఇవ్వండి.
<laughs> ఎవరికి ఇచ్చినా పర్లేదు, బట్
ఒకసారి అమ్మా, ఒకసారి అమ్మా, మీరు ఫాలో అవుతారో లేదో తెలియదు కానీ ఎప్పుడు ఇప్పుడు అది మళ్ళీ ఇప్పుడు ఈ రోజు నేను క్రియేట్ చేయలేను కదా.
ఇస్తారు.
మీరు ఒకసారి నా ట్విట్టర్ హ్యాండిల్ కానీ ఇన్స్టా.